హాయ్ హలో నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు అయితే చూపించబోతున్న top special collection చాలా అంటే చాలా సూపర్ గా ఎంతో మంది ఎదురు చూస్తున్న వెరైటీస్.
Okay sir. ఓకే,
ఈ రోజు ఆల్ స్పెషల్ గా ఉండబోతుంది. సో స్కిప్ చేయొద్దు. మోడల్స్ అయితే మస్తు మస్తు మోడల్స్, టాప్స్ లో రకరకాల వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి. సో టాప్స్ వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు city market, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుందండి Surat Bombay shop.
city మార్కెట్లో.
అరే అన్న టాప్స్ అని చెప్తున్నారు, వెనక శారీస్ కనపడుతాయి అనుకుంటున్నారా? మన దగ్గర అన్ని ఉంటాయండి.
Yes sir, అన్నీ.
శారీస్, టాప్స్, లెగిన్స్, వెస్టర్న్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, లుంగీలు, అన్ని రకాల మోడల్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఉంటాయి.
ఓకే, అన్ని రకాలు.
సో లేట్ చేయకుండా దీని ముందైతే శారీస్ వీడియో కూడా రిలీజ్ అయింది, అది కూడా చూసేయండి శారీస్ కావాలన్న వాళ్ళకి. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా టాప్స్ లోకి వెళ్ళిపోదాం పోదాం.
Okay sir.
ఎక్సెల్ వచ్చేసి కూడా ఇప్పుడు చూపిస్తున్నాను.
Okay sir.
చాలా చాలా క్లాత్ అయితే చాలా హెవీ ఉంటుందండి, Heavy rayon వస్తుంది.
Okay sir.
చూడండి ఫ్రంట్ అంతా కూడా చక్కగా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
Wow.
స్పెషల్ బటన్స్ ఉంటాయండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి సెల్ఫ్ అంతా కూడా మళ్ళీ మీకు Self weaving design వస్తుంది.
Buttons, mirror. Yes sir, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా all total dark colour matching వస్తుందండి.
Back side ropes. Yes sir. Navy blue, red, green, wine colour.
Navy blue, red, green, white, four colour matching వస్తుంది. కేవలం టూ సెవెంటీ రూపీస్ మాత్రమే.
Yes sir.
So దీంట్లోనే మరొక స్పెషల్ ఐటమ్ డబల్ ఎక్స్ఎల్, ఇది ఎక్సెల్ అండి.
X L size.
ప్రతి ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాను, సైజ్ చెప్తున్నాను, మీరు చెక్ చేసుకోండి.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ విత్ లైనింగ్ తో వస్తుంది.
Wow, చాలా బాగుంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కలర్ matching కూడా కొత్తగా ఉంటుంది.
Really sir, really sir.
Four colour match, pink, Rama green, wine, ఇది ఒక special colour with lining తో వస్తుంది.
Yes sir. Yes, special colour chart,
కేవలం two sixty rupees X L.
X L size.
So X L లోనే మరొక special item చూపిస్తున్నాను.
Okay sir. So ఈరోజు షేర్ చేసేవన్నీ కూడా ఇప్పుడే లాంచ్ అయినటువంటి న్యూ designs.
ఇప్పుడేనండి మన వాళ్ళు ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు పార్సిల్స్.
Yes sir.
ఈ కొత్త కొత్త ఐటమ్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Yes sir.
ఎక్సెల్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంది, విత్ లైనింగ్ తో ఉంది.
Yes.
Hands కూడా వచ్చేస్తాయండి ప్రతి ఐటమ్ కూడా. ఇలా హాఫ్ hands వస్తే హ్యాండ్స్ లోపల ఉంటాయి.
Okay, లోపల ఉంటాయి.
With lining real mirror work వస్తుంది. చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
Real mirror.
బార్డర్ కూడా చూడండి, చాలా Special ఉంటుంది.
Yes sir. సెల్ఫ్ కలర్ అయినా మనకి కాంట్రాస్ట్ design.
ఇది కూడా వచ్చేసి Just two sixty rupees మాత్రమే XL size.
X L size.
Size చెప్తున్నాను, క్లారిటీగా చూసుకోండి. మళ్ళీ ఎక్సెల్ సైజ్ అని చెప్పాక ఇదే ఫోటో పెట్టి డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు.
ఓ
ప్లీజ్ అర్థం చేసుకోండి, మనం ఏ సైజ్ అయితే చెప్తున్నామో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
అవును, ఆ సైజులో ఆ డిజైన్ మాత్రమే ఉంటుంది.
ఇది ఎక్సెల్ సైజ్ అండి, X L size colour chart.
Yes sir. Blue, sky colour, pink colour and మనకి పిస్తా షేడు.
నెక్స్ట్ వచ్చేసి మరొక special
So one more latest design X L సైజులో.
ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా సూపర్ గా ఉంటుంది.
వావ్, వెరీ నైస్ అసలు.
స్పెషల్ నైరా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా స్పెషల్ వర్క్ వస్తుంది.
రియల్లీ సార్, అసలు చాలా బాగుంది లుక్ అయితే మాత్రం.
ఫ్రంట్ కూడా సూపర్ వర్క్ వస్తుంది. ఇదిగోండి సైడ్ నైరా కూడా, Naira special work అన్నమాట.
Okay.
కేవలం త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే.
Yes sir.
Colour matching కూడా ఇది స్పెషల్ గా ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు.
Pink colour and cherry pink and navy blue and bottle green. Open pick black. అదిరిపోయిందండి ఈ డిజైన్ మాత్రం.
కేవలం త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే.
Yes sir.
ఒక special design
Okay sir.
మంచి ఆరెంజ్ అండి, చాలా బాగుంది. Alia neck, wow, both sides design కూడా చాలా.
super వస్తుంది. ఇది కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. కొంచెం స్పెషల్ గా డిజైన్ చేశాడు వర్క్ కూడా, టూ సైడ్ కూడా స్పెషల్ వర్క్.
ఎస్ సార్, గెరా కూడా ఎక్కువ ఉంది. Yes sir.
ఇది కూడా కలర్ మ్యాచింగ్ అదిరిపోతుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్ కేవలం టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
కేవలం రెండు వందల అరవై రూపాయలు. అండ్ గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది, navy blue colour and yellow colour అనమాట. కేవలం రెండు వందల అరవై.
నెక్స్ట్ మరొక స్పెషల్ అండి. ఈ రోజు items అన్ని కూడా స్పెషల్ గా ఉండబోతున్నాయి.
Okay sir, latest designs.
అన్ని Latest designs, latest launches.
Yes sir.
చూడండి, ఇది కూడా చాలా చాలా స్పెషల్ గా, ఇది కూడా విత్ లైనింగ్ తో వస్తుంది.
Wow, మంచి చెరీ రెడ్.
ఇది కూడా వచ్చేసి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా మంది హాఫ్ హ్యాండ్స్ కూడా ఫుల్ డిమాండ్ ఉంటుంది హాఫ్ హ్యాండ్స్ కూడా.
మధ్య స్టార్టింగ్ నుంచి సిరోజ్కి స్టోన్ హ్యాండ్స్. అవును సార్, అవును.
ఇది కూడా సేమ్ ప్రైస్ కేవలం టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
Yes sir.
Colour matching కూడా ఇది సూపర్ ఉంటుంది.
Small cut Swarovski stone and మనకి కేవలం రెండు వందల అరవై.
అది
ఇలా జీన్స్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి ఈ డిజైన్. సంపంగి ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి మంచి dark magenta pink and next one వచ్చేసరికి and navy blue. Pocket top, wow, X L size.
super ఉంటుంది item వచ్చేసరికి.
So pocket design అండి. పాకెట్ డిజైన్స్ కూడా డిమాండ్ బాగా ఉంటుంది. విత్ షుబూరి చాలా బాగుంది. Dark and light అసలు
super die shibori వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. విత్ సైడ్ పాకెట్ తో వస్తుందండి ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓ నైస్,
ఇది వచ్చేసి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
లీఫీ లీఫీ లాగా. Three hundred only, double X L size.
ఓ ఇది double X L size, double X L size వస్తుంది. చాలా చాలా special design, special Work, చాలా చాలా బాగుంటుంది.
Okay sir.
కేవలం three hundred rupees double X L size. Colour chart
So double X L లో విత్ పాకెట్ తో మనకి షేడెడ్ షుబూరితో అండ్ మనకి లాంగ్ ఫ్రాక్ విత్ మనకి కింద పైపింగ్ సూపర్ ఉందండి. ఇప్పుడు కలర్ చార్ట్ అనమాట. Three hundred only. And colour chart magenta pink, cherry red and మనకి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండ్ చూసిందేమో చిలక పచ్చ. సూపర్ ఉన్నాయండి కలర్స్ కూడా.
double X L అండి ఇప్పుడు ఓపెన్ చేసేదండి.
Okay sir.
Double XL size లో మరొక స్పెషల్ వస్తుంది,
మంచి గోరింటాకు కలర్ అండి, మెహందీ గ్రీన్ అనమాట. కిందంతా కూడా మనకి కాంట్రాస్ట్ లో బార్డర్ ఫాయిల్ కొంచెం పట్టు లుక్ వచ్చింది. విత్ మనకి నెక్ కి చూసారు కదా, మనకి వచ్చరికి రియల్ మిర్రర్ వర్క్.
సూపర్ వస్తుంది. చాలా స్పెషల్ కాంట్రాస్ట్ ఉంటుంది.
సైజు మాత్రం పర్ఫెక్ట్ అండి, సైజు మాత్రం.
హ్యాండ్స్ కూడా కాంట్రాస్ట్. కేవలం టూ నైన్టీ రూపీస్ మాత్రమే.
Sir, pink, Rama green, yellow colour and red colour.
Five colour special matching,
Open pick ఏమో గ్రీను.
super matching వస్తుంది. స్పెషల్ కలర్ కేవలం టూ నైన్టీ రూపీస్ మాత్రమే, double X L size.
Yes sir.
Next మరొక డిజైన్ చూపిస్తున్నాను.
Okay sir.
Next మరొక స్పెషల్ వచ్చేసి విత్ లైనింగ్ తో వస్తుంది.
Okay, with lining తో Pure cotton.
ప్యూర్ కాటన్ వస్తుంది. double XL size వస్తుంది.
ఓ ఇంకా సూపర్.
చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం two seventy rupees మాత్రమే.
Fancy colours two seventy only.
Pure cotton లో లైనింగ్ తో కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
Yes sir, అవును.
డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్ అండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
Okay, pink, ice blue.
Green, pink, ice blue, tomato pink.
Yes sir.
Special four colour matching with lining, double X L two seventy rupees.
Yes sir.
Next మరొక స్పెషల్ చూపిస్తున్నాను.
So one more design, double X L size, two forty only, heavy rayon material.
double X L size అండి, కేవలం two forty rupees మాత్రమే. చాలా బాగుంది వర్క్, ఇది super work ఉంది.
And మనకి అంతా కూడా full sequence and thread work.
కేవలం టూ ఫార్టీ రూపీస్ మాత్రమే. Double X L with pocket, with pocket తో వస్తుంది.
Yes sir, with pocket
With pocket two forty rupees మాత్రమే.
ఇంకా super.
Double X L size, colour matching, కొత్త కలర్ Matching అంతా కూడా మీకు ఇది వచ్చేసి.
And mustard and మనకి యాష్ కలరు, అలానే maroon. Yes sir.
Next వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ లో మరొక special design open చేస్తున్నాను.
One more design.
Double X L size, ఓ double X L ఇంకొంచెం లా ఉన్నా కూడా సెట్ అవుతుంది. స్పెషల్ డిజైన్ మ్యాచింగ్ అండి. చూడండి, ఫ్రంట్ వర్క్ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ దీనికి వచ్చేసరికి స్పెషల్ గా ఇచ్చాడు. హ్యాండ్స్ కానీ కింద బార్డర్ కానీ చాలా చాలా స్పెషల్ డిజైన్ చేశాడు. కేవలం విత్ లైనింగ్, మళ్ళీ విత్ లైనింగ్ తో వస్తుంది. ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. Grey, Rama green, yellow, pink. చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్. కేవలం త్రీ నైన్టీ రూపీస్ మాత్రమే, double X L size.
Okay sir.
So next మరో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
ఫాయిల్ కాదు, ఫుల్లీ థ్రెడ్ వర్క్ అనమాట. నెక్ దగ్గర కూడా మనకి full thread work, back side ropes. చాలా బాగుందండి కలర్ వచ్చేసరికి.
చాలా స్పెషల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Naira special work, colour matching కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ అండి.
Wow, yes sir. Green, red, black, super.
Green, red, maroon, black, navy blue. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, double X L size.
Yes sir.
Next మరొక white వచ్చేసింది.
Double X L Naira size.
వైట్ వైట్ వచ్చేసింది, విత్ పాకెట్ తో వచ్చేసింది ఈసారి white with pocket with పాకెట్ తో వచ్చేసింది.
White ఎండాకాలంలో చాలా మంది ప్రిఫర్ చేస్తారండి. With pocket, half hands, ఇంకా క్రేజ్ అసలు. Wow, yes sir, pure cotton, pocket, half hands, two ten only.
pure cotton అండి, super గా ఉంది item. కేవలం two ten, కేవలం టూ టెన్ రూపీస్. మళ్ళీ double X L size, double X L size చాలా చాలా special item.
ఈ డిజైన్ ఈ కలర్ మారుతూ ఉంటుంది. Yes sir, two ten.
next
And మనకి వచ్చరికి కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి ఈ వైట్ మీదే.
ఇప్పుడు మరొక special long frock Two నైన్టీలో ఉన్నాయి.
Okay sir.
వావ్, బార్డర్ చూడండి, కింద ఫ్రాక్ స్పెషల్ ఇచ్చాడు చూడండి.
ఓ సూపర్ ఉంది, కింద ఫ్రాక్ లుక్ వచ్చింది.
ఫ్రంట్ అంతా చాలా హెవీ వర్క్ అండి, చాలా చాలా స్పెషల్ ఉంది.
Yes sir,
ఇది కూడా కేవలం టూ నైన్టీ రూపీస్ మాత్రమే.
two ninety only.
Maroon, navy blue, green, wine, కేవలం టూ నైన్టీ రూపీస్ మాత్రమే.
Okay sir.
నెక్స్ట్ ఇవన్నీ dark chart అనుకుంటున్నారు కదా, పేస్టల్ కలర్స్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను.
Double X L super, two ninety rupees only. Pastel.
కలర్స్ మ్యాచింగ్ అదిరిపోయింది.
అబ్బా సో మెటీరియల్స్ అద్రి అంటే ఫ్యాబ్రిక్ అద్రిపోయిందండి.
Pocket with pocket, ఇది కూడా with full heavy rayon with pocket, కేవలం Two forty rupees మాత్రమే, double X L size.
With pocket, super. Sir. Oh super super size, super colour, super design. And మనకి వచ్చరికి సంపంగి, యాషు అండ్ కనకాంబరం షేడు అండ్ మనకి పిస్తా కలరు.
Colour matching కూడా అదిరిపోతుందండి.
రియల్లీ నైస్ అండి. అండ్ కేవలం రెండు వందల నలభైలో
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి టూ ఫార్టీ చాలా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి టూ ఫార్టీలోనే టూ పాకెట్ తోనే, ఇది కూడా with pocket, double X L size.
ఇది కూడా Bandhani.
ఇది కూడా కేవలం టూ ఫార్టీ రూపీస్ మాత్రమే.
Yes sir,
చూడండి ఎంత హెవీ రేయన్ వస్తుంది, heavy work వస్తుంది.
really
Two forty rupees with pocket, double X L size.
double X L.
Colours కూడా all main colours, navy blue, pink, Rama green, green.
Yes sir, green.
So మరొక స్పెషల్ కలంకారీ, Kalamkari double X L size.
కలంకారీలు. ఓ సైడ్ నైరా సార్, కలంకారీ నైస్ అండి, వెరీ నైస్.
ఓ ఇది బార్డర్ కూడా చాలా హెవీ వర్క్ వచ్చింది. ఓ ఇది చాలా స్పెషల్ ఉంది. ఇది నైరా ఉంది, బార్డర్ హెవీ వర్క్ ఉంది, front heavy work ఉంది, చాలా చాలా స్పెషల్ ఉంది.
వర్క్ ఉంది, front వర్క్ ఉంది, బ్యాక్ సైడ్ రోప్స్.
ఇన్ని స్పెషల్ ఉన్నా రేట్ మాత్రం చాలా చాలా తక్కువ ఉంది, కేవలం త్రీ థర్టీ రూపీస్ మాత్రమే.
ఓ ఇది ఇంకా special.
Double XL size లో navy blue, Rama green, గంధం, మెరూన్, చాలా చాలా స్పెషల్ ఐటమ్.
Yes sir, blue, super sir,
కేవలం త్రీ థర్టీ రూపీస్ మాత్రమే, Double X L size.
three thirty only. Yes sir.
ఇప్పుడు చూపిస్తున్నా మరొక heavy blockbuster item, double X L western లో బ్లాక్ బస్టర్ ఐటమ్ అండి.
Blockbuster double X L సైజులో.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లేదు అనుకోవద్దు. చూడండి గేరా చాలా
ఓ సూపర్. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వెస్ట్రన్ వేసుకోవాలంటే చూడండి, ఇది ట్రై చేయండి, మిస్ కాకండి.
చాలా
ఓకే, అంతా కూడా మనకి సిల్వర్ నగిషి స్టోన్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి ఫ్రిల్స్ అనమాట. విత్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. And step by step ruffles వచ్చినాయి.
print అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది మేడం. సైజ్ కూడా free double X L size వస్తుంది.
రియల్లీ సార్ చూడండి ఎంత మనకి నడుము లూజ్ కూడా పర్ఫెక్ట్ అనమాట. రియల్లీ Yes sir.
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది Border. ఇది వచ్చేసి స్పెషల్ కలర్ మ్యాచింగ్ అండి.
ఈ డిజైన్ బోత్ సైడ్స్ అండి, ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ ఉంది, గమనించండి. Navy blue colour, maroon red, purple, black.
Navy blue, maroon, wine, black, four colour special matching అండి. కేవలం ఫోర్ ఫార్టీ రూపీస్ మాత్రమే.
Wow, super, really sir.
చూడండి, చాలా వెరైటీ ఉంది, చాలా Different గా ఉంది. అసలు ఇలాంటి వెస్టర్న్ లో డబుల్ ఎక్స్ఎల్ అంటేనే సూపర్.
అవును,
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను.
sure sir.
ఇది వచ్చేసి X L madam,
X L size, X L size మనకి సాటిన్ silver lines, ఎంత ఫ్లేర్ ఉంది గమనించారు కదా.
వచ్చేసి X L size, pure georgette special item. ఫ్రంట్ అంతా కూడా చూడండి విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా క్రష్ స్పెషల్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది.
ఎస్ సార్, ఎన్లార్జ్ అవుతూ ఉంది. Yes sir.
చాలా చాలా next white, black, pink special colour matching కేవలం త్రీ థర్టీ రూపీస్ మాత్రమే.
White, black, pink, కేవలం మూడు వందల ముప్పై రూపాయలు X L size.
western special Look అండి.
Yes sir.
మళ్ళీ టాప్ అంతా కూడా సిల్వర్ జరీ లైన్ వస్తుంది.
Silver సాటిన్ లైన్స్ వచ్చినాయి.
నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ లో మరొక స్పెషల్, ఇది విత్ హ్యాండ్ బ్యాగ్ అండి.
ఓకే, ఓ ఫ్రూటీ లాగుంది రియల్లీ, విత్ పాకెట్ చాలా బాగుందండి. ఈవినింగ్స్ అలా కూల్గా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే.
విత్ హ్యాండ్ బ్యాగ్ తో వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కేవలం టూ నైన్టీ రూపీస్ మాత్రమే.
Okay sir.
Colour matching ఉంది, కొత్త కలర్ మ్యాచింగ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
స్కై బ్లూ, చిలక పచ్చ, ఎల్లో, అబ్బా.
కేవలం టూ నైన్టీ రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజ్. నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ లోనే మరొక బ్లాక్ బస్టర్ ఐటమ్ చూపిస్తున్నాను Western లో.
Okay sir.
ఇది వచ్చేసి ఫుల్ బటన్ స్టైల్ వస్తుందండి, చాలా బాగుంటుంది item.
Okay sir. Complete Indo western look అనమాట. ఓకే, కాలర్ నెక్ అండ్ అంతా కూడా బటన్స్, సైడ్ లేసు, super
బటన్ మొత్తం ఫుల్లీ బటన్ వస్తుంది, స్పెషల్ గా ఉంటుంది. ప్రింట్ కూడా చాలా special ఉంటుంది వర్క్. కేవలం Two thirty rupees మాత్రమే with belt, With belt తో వస్తుంది.
sir. Okay sir.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Okay, four colour chart.
Four colour matching కొంచెం డిఫరెంట్ వెరైటీ ఉంది, మిస్ చేసుకోవద్దు.
అవును సార్, ఇండో వెస్ట్రన్ లుక్ వచ్చింది.
మంచి ఛాన్స్ ప్రైస్ వస్తుంది, కేవలం టూ థర్టీ రూపీస్ మాత్రమే.
Okay sir.
ఇవే కాకుండా మన దగ్గర ఇంకా ఈ రంజాన్ ఉగాది సందర్భంగా చాలా చాలా హెవీ ఫ్రాక్స్ కూడా వచ్చేసినాయండి. అవి కూడా మనం ఒకసారి ఒక లుక్ వేద్దాం. చూడండి, హెవీ పార్టీ వేర్ స్పెషల్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
Wow. సో ఈ ఇయర్ ట్రెండ్ అసలు వైలెట్ కలర్ రియల్లీ అండి, వైలెట్ మీద చాలా బాగుంది, heavy design and fully crush అసలు.
crush, totally crush ఐటమ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సార్ చాలా క్రష్ దగ్గర దగ్గరగా ఉందండి
చూడండి, బార్డర్ కూడా చాలా హెవీ ఫ్లవర్ వస్తుంది.
రియల్లీ. అవును
ఈ ఐటమ్ వచ్చేసరికి విత్ దుప్పటాతో వస్తుందండి,
sir, with dupatta, with shawl also. Shawl చూడండి ఎంత మనకి, అది కూడా పట్టు షైనింగ్ లో వచ్చింది.
విత్ దుప్పటాతో వస్తుంది. ఇవి వచ్చేసరికి అన్ని రెడీమేడ్ స్పెషల్ ఐటమ్ అండి. వెనకాల చూడండి ఎంత క్రష్ ఉందో ఐటమ్ అంతా కూడా క్రష్ స్పెషల్ ఉంటుంది.
ఎస్ సార్, క్రష్ స్పెషల్ ఉంది సార్ బాగా.
చాలా చాలా స్పెషల్ ఐటమ్.
అవును.
కొంచెం థౌజండ్ ప్లస్ ఉంటాయండి ఈ వెరైటీస్ అన్ని. ఇలాంటి మోడల్స్ కావాలంటే షాప్ విజిట్ చేయండి, బెటర్. ఎందుకంటే చాలా చాలా మోడల్స్, చాలా చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ చూపిస్తున్నాను దీంట్లోనే.
Okay sir. So tomorrow shop ఉంటుందా లేదా అన్న డౌట్ వద్దండి, మీకు సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. హ్యాపీగా వచ్చేసేయండి. బ్లాక్ మీద చాలా బాగుంది. మధ్యలో కూడా మనకి వచ్చరికి ఫినిషింగ్ చూడండి, మనకి సేమ్ అంటే సేమ్ సీక్వెన్స్ వర్క్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ లో థ్రెడ్ వర్క్.
ఇవి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది హోల్సేల్ రేటు, రిటైల్ రేటు కదా, హోల్సేల్ రేటు పన్నెండు వందలు పడుతుంది.
Yes sir.
సో కలర్స్ మ్యాచింగ్స్ అంటే ఇట్లాంటి ఎక్కువ కావాలంటే మాత్రం మాక్సిమం షాపే విజిట్ చేయండి.
Sure sir.
కలర్స్ కూడా చూపిస్తాను.
So party wear saris, party wear dresses.
అంటే జస్ట్ మీకు information కోసం ఎలా ఉంటాయి ఏంటి అనేది ఐటమ్ చూపిస్తున్నాను.
Yes sir. అవును.
ఇలాంటి ఎక్కువ మోడల్స్ చూడాలంటే మాత్రం షాప్ విజిట్ చేసేయండి.
Shoes, crop top. ఓ చూసారు, షైనింగ్ షైనింగ్, వావ్, ఈ స్టోన్ సూపర్ ఉందండి. కాంబినేషన్ కూడా అదిరిపోయింది. చెర్రీ పింక్కి మనకి వచ్చరికి సంపంగి కలర్ అండ్ మనకి dupatta top bottom.
Dupatta eleven hundred madam.
Price ఇంకా కేక, super.
So చూసారు కదా, ఇంకా ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇవి రిటైల్ కూడా అందిస్తాను, ఎవరు బాధపడద్దు. రిటైల్ వీడియో కూడా కంపల్సరీ వస్తుంది హెవీ డ్రెస్సెస్ నుంచి one or two days లో.
Sure sir,
సో ఇలాంటి మరిన్ని వెరైటీస్ మరిన్ని మోడల్స్ కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అట్లాగే మన దగ్గర మీరు గమనించినట్టయితే హెవీగా దుపట్టాసు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లెగ్గిన్స్, ఇంకా three piece set, four piece set, Naira cuts, all models all varieties మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. సో మరొక మంచి వీడియోతో మరొక స్పెషల్ ఐటమ్ తో మళ్ళీ కలుద్దాం.
sure sir.
చూస్తూనే ఉండండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి కంటిన్యూగా వీడియోస్, మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఆఫర్స్ మీకు దొరుకుతాయి. Thanks for watching this video. మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay sir, thank you.
So ఈ రోజు స్పెషల్ వీడియో ఎలా ఉండబోతుందంటే సూపర్ గా ఉండబోతుంది.
Okay sir.
ఖచ్చితంగా ఎవరు మిస్ అవ్వమాకండి. ఇప్పుడు స్పెషల్ గా ఓపెన్ చేస్తున్న item double X L.
Double X L size.
ఈ రోజు అన్ని కూడా టాప్, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది కాబట్టి అన్ని కూడా స్పెషల్ ఐటమ్స్ అందిస్తాం మీకు.
Okay sir.
First item అయితే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మన దగ్గర టాప్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Yes sir.
అన్ని కూడా ఒక వీడియోలో షేర్ చేస్తాం మీకు. ఎప్పుడైతే బ్యూటిఫుల్ టాప్స్ అన్ని స్పెషల్ డిజైన్స్ ఓపెన్ చేస్తున్నాను చూడండి.
Yes sir.
ఖచ్చితంగా డబుల్ ఎక్స్ అంటే double X L free size వస్తుందండి.
Double X L measurement మాత్రం పక్కా ఉంటుంది.
కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Okay sir.
చూడండి, ఫ్రంట్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది.
Okay, emerald green, bottle green, navy blue.
All special colours matching అండి. కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Material అయితే ఎంత హెవీ ఉందో.
దీంట్లోనే మరొక స్పెషల్ డిజైన్ ఉందండి. టూ డిజైన్స్ చూపిస్తున్నాను.
Two forty nine, two forty. Hi sir.
Two designs, first design, second design.
Wow, భలే ఉంది ఈ design.
చక్కగా ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
ఎందుకంటే ఒక డార్క్ మ్యాచింగ్ ఇచ్చా, ఒక లైట్ మ్యాచింగ్ ఇచ్చా, రెండు కూడా టూ థర్టీ నైన్ రూపీసే. సో ఇది హోల్సేల్ అంటే అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ఐటమ్ అండి.
Ash, Lux green, కనకాంబరం shade.
సింగిల్ టాప్, సింగిల్ సెట్ అయినా పార్సిల్ చేస్తారు. దయచేసి Single top అడగద్దు.
Yes sir.
ఇట్లా మార్క్ చేసి సింగిల్ టాప్ ఇస్తారా, సింగిల్ టాప్ పంపిస్తాను అడగద్దు.
Yes sir.
Single set అయినా పంపిస్తా. సో నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి ఇలాంటి స్పెషల్ మోడల్స్ చాలా ఉంటాయండి. ఇది చూడండి, మన వాళ్ళకి ఇప్పుడే ఫుల్ రీస్టాక్ అయిపోయింది.
చాలా బాగున్నాయి two designs.
స్టాక్ అంతా కూడా కొత్త కొత్త స్టాక్ వచ్చేసింది.
Yes sir.
కొత్త కొత్త వెరైటీస్ పార్సిల్ కూడా వెళ్ళిపోతున్నాయి కస్టమర్స్ ఇవన్నీ కూడా.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను all specials, three piece, two piece, ఎప్పటి వరకు మీరు చూడని వెరైటీస్, ఇప్పటి వరకు మీ కంటికి కనపడే మోడల్స్ అన్ని కూడా చాలా చాలా స్పెషల్స్ ఉంటాయండి.
Yes sir. Okay sir. ఓకే.
ఇది వచ్చేసి మేడం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Eight fifty.
ఇది గనక ఖచ్చితంగా రిటైల్ లో కొనాలంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటుంది. షోరూమ్ Collection అంటారు.
Yes sir.
ఈ ఐటమ్ హోల్సేల్ లో నేను మీకు ఇస్తున్నాను. బ్రాండెడ్ ఐటమ్ అండి.
Okay sir.
మస్తు అంటే మస్తు ఉంటుంది.
Okay.
చాలా క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది.
Yes sir, yes sir.
With lining అండి.
పట్టు మెటీరియల్ ఇప్పుడు బాగా హల్చల్ చేస్తున్నాయి ఇలాంటివి. చాలా హెవీ డిజైన్స్ అనమాట.
ఇదంతా కూడా ఫిల్లింగ్ వర్క్ చూడండి.
రే అది తీసుకెళ్దాం. స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఇదంతా హ్యాండ్ వర్క్ అంటారు, ఖచ్చితంగా చేత్తో చేయాల్సిందే.
Yes sir.
ఇదంతా కూడా బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Yes sir.
మీరు వచ్చేసరికి ఇంటి దగ్గర కూడా రెగ్యులర్ ఐటమ్స్ అమ్మండి, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అమ్మండి.
Yes sir.
ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కనుక మీరు అమ్మితే కస్టమర్స్ ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తారు. పలానా చోట కొంచెం అంటే మన షోరూమ్కి వెళ్తే రెండు వేలు మూడు వేలు పెట్టాలా, అదే వీళ్ళ దగ్గరికి వెళ్తే ఇలాంటి ఐటమ్ వెయ్యి రూపాయలు దొరికింది, మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
Okay sir.
ఒక two hundred two fifty margin వేసుకుని అమ్మేసేయండి, ఏం పర్లేదు, టూ హండ్రెడ్ ఖచ్చితంగా వేసుకోవచ్చు.
Yes sir.
ఎందుకంటే నష్టం ఏమి లేదు, బయట కొనాలంటే ఈజీగా రెండు వేలు ఉంటుంది. అలాంటి special items two hundred two fifty వేసుకోవచ్చు ఖచ్చితంగా. రిటైల్ వాళ్ళు ఇంటి దగ్గర అమ్మాలంటే హ్యాండ్స్ కూడా ఇలా స్పెషల్ వస్తుందండి.
Yes sir.
ఇంకా దీని స్పెషల్స్ ఏంటంటే ఒరిజినల్ అండి, Original items ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్, బ్రాండెడ్ కుర్తీస్ ఇవన్నీ కూడా చూడండి.
Material కూడా పట్టు చాలా హై ఉంది. Yes sir.
ప్యాంటు వెనకేమో ఎలాస్టిక్ వస్తుంది.
Yes sir.
వచ్చేసి సైజెస్ వచ్చేసరికి ఎక్సెల్ అవైలబుల్ అండి.
ఇది కూడా స్ట్రైట్ గా కాకుండా మనకి సైడ్ ఇలా కిస్తాలాగా ఇచ్చారు. దీనివల్ల మనం కూర్చున్నా నించున్నా చాలా ఫ్లెక్సీగా ఉంటుంది.
అయ్యే రమా
గమనించండి, చాలా బాగుంది మెటీరియల్ మాత్రం. Yes sir.
దీన్ని చూడండి దుప్పట్ట ఎలా ఉంటుందో, Heavy sequence work dupatta.
Yes sir. చాలా బాగుంది, చాలా చాలా.
చూడండి ఒకసారి దుప్పట్ట కూడా టోటల్ గా ఓపెన్ చేస్తా.
పట్టు జెరీ విత్ మనకి చాకో సీక్వెన్స్ అనమాట. దుపట్టా అంతా కూడా complete party wear అండి అండ్ ఫెస్టివల్ కలెక్షన్ అనమాట.
Heavy dupatta, full heavy zari వస్తుందండి. టాప్ అంతా కూడా మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Yes sir. Choco
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా అంతే స్పెషల్ గా ఉంటుందండి.
sir. Bottle green watch చేసాము.
colour matching కూడా అదిరిపోతుంది,
అలానే next one
super colour matching వస్తుంది ఐటమ్.
వన్ మోర్ మనకి వచ్చేసరికి గ్రేప్ ద్రాక్ష వర్క్ చేయండి.
ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి, సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీ కాస్ట్లీ ఐటమ్స్, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంత కాస్ట్లీ ఐటమ్స్, ఇంత హెవీ ఐటమ్స్ టాటాకి కారణం కూడా మీరే, ఎందుకంటే మీరు మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు. Three hundred four hundred five hundred తీసుకొచ్చా, నెక్స్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ లో తీసుకొచ్చా, నెక్స్ట్ సిక్స్ ఎయిటీ సెవెన్ ట్వంటీలో తీసుకొచ్చా. అంటే కస్టమర్స్ ఎప్పటికప్పుడు అన్న ఇంకా మంచి ఐటమ్ తీసుకురా, ఇంకా బెటర్ ఐటమ్ తీసుకురా, ఎందుకంటే బయట ఇలాంటి ఐటమ్ మాది చిన్న షాపే కానీ మేము అన్ని మంచి బ్రాండెడ్ కుర్తీసే అమ్ముతాము, మాది ఇంట్లో అమ్ముతాము, కానీ మేము థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో అమ్ముతాము అంటే నాకే ఆశ్చర్యం వేసింది.
ఇంకా బెటర్, ఇంకా బెస్ట్.
ఇంట్లో చిన్న చిన్న షాపు వాళ్ళే వెయ్యి పదిహేను వందల టాప్స్ కుర్తీస్ అమ్ముతుంటే ఇంత పెద్ద షాప్ పెట్టుకుని ఇన్ని వెరైటీస్ పెట్టుకుని ఇలాంటి ఐటమ్ మనం మెయింటైన్ చేయకపోతే ఎలాగా? మీరిచ్చిన సపోర్టేనండి కస్టమర్స్, మీరే మీరే మా దేవుళ్ళు. మీరిచ్చిన సపోర్ట్స్ తోనే ఇలాంటి బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ అనేది తీసుకురావడం జరిగింది. చూడండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
Red.
కేవలం ఎయిట్ ఫార్టీ నైన్ రూపీసే. సో చూసారు కదా ఈ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి. సైజెస్ వచ్చేసరికి L size, X L size available ఉంటాయండి. ఇది కూడా వచ్చేసి కంప్లీట్ గా ఆ with lining, with lining తో వస్తుందండి.
Okay. With lining.
చూడండి ఫ్రంట్ అంతా కూడా టోటల్ గా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో వచ్చేసి Pant, dupatta.
Okay, bottom dupatta.
Ninety percent cotton ఉంటుందండి, టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుందండి. ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే అమ్మే వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
Yes sir.
అమ్మే వాళ్ళకు క్లారిటీ ఉంటే అమ్మటం ఈజీగా ఉంటుంది. Ninety percent cotton, ten percent silk mixing ఉంటుంది. ఈ ఐటమ్ లో వచ్చేసరికి ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్ రేట్ అండి.
Okay sir.
కేవలం త్రీ నైన్టీ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్ విత్ లైనింగ్ తో చాలా చాలా హెవీగా ఉంటుంది.
Three double nine. Wow.
మీకైతే ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెడుతుంది. ఐటమ్ వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay, green, grey,
colours matching వచ్చేసరికి దీంట్లో వచ్చేసి టోటల్ గా మీకు వచ్చేసరికి ఎన్ని కలర్స్ మ్యాచింగ్ ఉంటాయి అనేది కూడా నేను చూపిస్తాను.
twelve matching. Oh
twelve colours ఉన్నాయా? ఓ సూపర్, ట్వెల్వ్ కలర్స్ మ్యాచింగ్ వచ్చేసిందండి దీంట్లో వచ్చేసరికి.
grey, green, Rama green,
అయితే మీకోసం సెట్ సెట్ వైజ్ అయితేనే బెటర్ అండి, మీకు అన్ని కలర్స్ కలుస్తాయి చక్కగా.
all colours chart mix అవుతుంది సార్ చక్కగా.
ఎందుకంటే ఫస్ట్ చాలా కలర్ చార్ట్ చూడండి ఎట్లా ఉంటుందో, ఆల్ కలర్స్ అదుర్స్ ఉంటుంది. ఆల్ కలర్స్ కూడా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్, ప్రతిది కూడా ఇలా బ్యాగ్ లో వస్తాయండి.
ఓకే.
ప్రతిది కూడా ఇలా బ్యాగ్ పౌచ్ లో వస్తుంది, ప్రతిదానికి కూడా ఫోటో వస్తుంది చక్కగా. మొత్తం కూడా అన్ని స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా ఇలాంటి స్పెషల్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్ కావాలంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir. Okay sir.
So మరొక స్పెషల్ ఐటమ్
ఓకే, చాలా చాలా బాగున్నాయి అసలు. కలర్స్ ఎక్కడా కలవలేదు, డిజైన్స్ ఎక్కడా కలవలేదు.
టోటల్ గా ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ చూపించానండి.
ఈ వర్కులు కూడా వేరు వేరుగా వచ్చినాయి.
ట్వెల్వ్ కలర్స్ కూడా సూపర్ గా ఉంటుంది. అన్ని కూడా దుప్పట్టా వస్తుంది, ప్యాంట్ వస్తుంది, త్రీ పీస్ సెట్స్ అండి.
Yes sir.
కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
Twelve colour matching super ఉంటుందండి. సో నెక్స్ట్ ఇలాంటి మోడల్లోనే ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఐటమ్ మాత్రం మస్తు ఉంటుంది. ఆల్ కలర్స్ అదుర్స్ అనమాట.
Yes sir.
Foil item చూడండి, ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది.
Yes sir.
ఇది కూడా
సో కలెక్షన్ చూసారు కదండి. అండ్ మనకి త్రీ పీస్ అండ్ సెట్స్ లో చాలా మంచి మంచి డిజైన్స్ అయితే చూస్తున్నారు. Very nice foil border.
work చూడండి, చాలా చాలా స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
అవును sir.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
Yes sir. Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి విత్ ఒక్క నిమిషం, పాకెట్ అన్నారు, నాకు ఐడియా ఉందో లేదు, నాకు ఐడియా లేదు. పాకెట్ pocket పాకెట్ కూడా వచ్చేసింది.
Pocket, bottom కి పాకెట్.
ఈ స్పెషల్ ఐటమ్కి వచ్చేసరికి టాప్, ప్యాంటు, ఇప్పుడు చూపిస్తున్న స్పెషల్ అండి దుప్పట్టా వచ్చేసరికి Shibori tie and డైలో చూడండి ఎంత బిగ్, ఎంత పెద్ద దుప్పట్టా వస్తుంది, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది.
Yes sir.
దీనికి ఇంకా స్పెషల్ గా టాప్ మొత్తం కూడా కంటిన్యూ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది.
చాకో సీక్వెన్స్ వచ్చింది, ఈ టై అండ్ డై కూడా వచ్చింది అనమాట. Really nice.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం మన సూరత్ బాంబే రంజాన్ ఉగాది స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్న five fifty nine, ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir. Five fifty nine only. Yes sir.
ఎనిమిది తొమ్మిది రూపాయలే. దీంట్లో కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎయిట్ ఎయిట్ బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ చూపిస్తున్నాను చూడండి.
ఎనిమిది. Yes sir. ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అండి.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే లైట్ డార్క్ రెండు కలిపి మిక్స్ చేసి ఇచ్చేసాడు.
బా, చాలా బాగుంది.
అది ఇంకా అరుపులు.
బా, యాష్
దీంట్లో వచ్చేసరికి విత్ పాకెట్ వస్తుంది.
బాటమ్కి పాకెట్ వచ్చింది.
దుప్పట్టా మొత్తం కూడా హెవీ సీక్వెన్స్ చాకో వర్క్ వస్తుంది.
Yes sir.
Special items కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Items కూడా చాలా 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 స్పెషల్ గా ఉండబోతుంది. కంప్లీట్ గా ప్రతిదీ కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్.
Yes sir.
దీంట్లో వచ్చేసి సైజెస్ వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ అండి.
L size, X L size.
L size, X L size available.
Yes sir.
Next దీంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
Yellow, mustard yellow. Eight sir.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఎయిట్ కలర్. ఎయిట్ కలర్ కూడా చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్. సో ఈ ఐటమ్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీకైతే మంచిగా పైసా వసూల్, అంటే మంచి లాభం తెచ్చి పెడుతుంది ఈ ఐటమ్ కూడా. సో ఎయిట్ కలర్ మ్యాచింగ్ చూసారు కదా. ఇప్పుడు మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించబోయే ఐటమ్స్ రంజాన్ ముస్లిం సోదరి సోదరులారా, మీకోసం తెచ్చిన స్పెషల్ స్కార్ఫ్స్.
Yes sir.
చాలా మంది పెద్దవాళ్ళు ఉంటారు, మాకు కొంచెం పెద్ద స్కార్ఫ్స్ కావాలంటున్నారు. మీకోసం చాలా స్పెషల్ గా తెచ్చామండి ఐటమ్.
Okay sir.
మా ఒకరు రండమ్మా.
Scarfs first of all colours చూడండి, peach pink and light ash. Material భలే ఉంది, మెత్తగా ఉంది సార్.
ఒరిజినల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి బోర్డర్ కూడా స్పెషల్ గా ఇట్లా లేస్ వర్క్ బోర్డర్ వస్తుంది, ఆర్కో లేస్ వస్తుంది.
నెమ్మదిగా లక్స్ గ్రీన్ ఆర్కో లేస్ వచ్చింది sir. One more design. Yes sir.
చూసారు కదా, ఇది స్పెషల్ డిజైన్ ఉండబోతుంది.
Yes sir.
వచ్చేసరికి మీకు సింగిల్ బెడ్షీట్ అంటారు, ఐడియా ఉంది కదా, అంటే single Cot bedsheet అంటారు.
Single bedsheet.
అంటే స్కార్ఫ్ ఎంత ఉండబోతుందో, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుందో ఒకసారి చూపిస్తే చూడండి.
Yes sir. Okay, పొడవు వెడల్పు చాలా హెవీగా ఉంది.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి.
Yes sir. Yes sir.
Single cot bedsheet అంత ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, ఒరిజినల్ కాటన్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా మళ్ళీ చక్కని సన్నని లేస్ వర్క్ లాగా వస్తుంది.
Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ కేవలం నూట నలభై ఐదు రూపాయలు మాత్రమే, One forty five అండి.
Okay.
దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ చూసారు కదా, వైట్ మ్యాచింగ్ ఉంది, కలర్ మ్యాచింగ్ ఉంది.
Yes sir.
చక్కగా ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు. ఎనీ ఫైవ్ కలర్ మ్యాచింగ్ తీసుకోండి, ఈ కలర్స్ వైట్ తీసుకోండి, ఇది తీసుకోండి. చక్కగా మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం నూట నలభై ఐదు రూపాయలు మాత్రమే.
Yes sir. One forty five only.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ అంతా సూపర్ గా ఉంటుంది.
Yes sir. Sir, next sir.
Next వచ్చేసి dream gold Dresses ఇస్తున్నాను, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Dream girl. Okay sir.
XL, double XL available అండి. ఒక సెట్ కి సిక్స్ ఉంటాయండి, సిక్స్ తీసుకోవాలా, కేవలం three double nine.
Okay sir.
Actual గా దీని ప్రైస్ వచ్చేసరికి ఎంఆర్పి సిక్స్ ఫార్టీ నైన్ ఉంటుందండి, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంటుంది ఎంఆర్పి.
Yes sir.
కానీ మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సిక్స్ కలర్ మ్యాచింగ్ తీసుకోవాలి.
Three double నైన్కే.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఈ Item వచ్చేసరికి ప్రతిదీ కూడా ఇట్లా వస్తుంది మేడం.
Yes sir.
బొమ్మ ఎలా ఉందో అలా వస్తుంది.
Okay, wow, blue black hearts and మనకి వచ్చరికి బాటమ్ కి పాకెట్ ఉంది చూడండి, పాకెట్ కూడా సైడ్ వేసారు.
అరే
నావీ బ్లూ కనకాంబరం షేడు అండ్ సెకండ్ వన్ అనమాట. And pink Lux green.
five పీసే madam, ఫైవే వస్తాయి, Five pieces వస్తాయి.
Yes sir, five pieces. Green black orange మంచి నావీ బ్లూ.
five colour matching వస్తుంది. ఒకసారి దీని మోడల్ ఏంటనేది కూడా ఒకసారి చూపిస్తాను.
సార్ ఇది బాటమ్ పాకెట్ ఉంది సార్.
పాకెట్ కూడా వస్తుందండి. ఇది ఒరిజినల్ ఐటమ్ అండి, చాలా చాలా heavy branded item.
Okay sir.
Side pocket కూడా వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సైజెస్ ఎక్సెల్
మంచి ఆరెంజ్,
ప్యాంటు, చాలా హెవీ ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది.
మంచి మంచి కొటేషన్స్ తో భలే ఉంది.
ఐటమ్స్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా స్పెషల్ ఐటమ్స్, చాలా చాలా తక్కువ ధరలు మన సూరత్ బాంబే ధరలో. అందరి నోట ఒకటే మాట, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వెళ్ళండి, కొనండి, మంచి లాభాలు పొందండి.
Yes sir.
ఎన్నో షాపులు తిరిగాము, మన సూరత్ బాంబేకి వచ్చాక అన్ని షాపులు మర్చిపోయాం. ఎందుకంటే అన్ని వెరైటీస్, అన్ని మోడల్స్ అతి తక్కువ ధరలు దొరుకుతాయి, మంచి లాభాలు వస్తాయి. ఇదొక్క మాటేనండి, నెంబర్ ఆఫ్ కస్టమర్స్ మన అన్నమాట. సో ఇది ఇస్తున్నాను కేవలం three double nine.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి, క్వాలిటీ కూడా అంతే హెవీ ఉంటుందండి. ఫైవ్ కలర్ మ్యాచింగ్, ప్రతిదీ పాకెట్ వస్తుంది. ప్యాంటు కూడా చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా చాలా సుపీరియర్ ఉంటుంది. ఎంఆర్పి కూడా సిక్స్ ఫార్టీ నైన్ ఉంటుంది దీని మీద.
Yes sir.
సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి three double nine. Four colours matching అండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది.
Three double nine.
నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించబోతున్న మరొక స్పెషల్ ఐటమ్ అండి. సో మరండి మోడల్స్ కావాలంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Okay sir.
So ఇవే కాకుండా మన దగ్గర మీరు చూసినట్టయితే ఇంకా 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 సూపర్ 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 మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లెగిన్స్ కూడా ఉంటాయండి. లెగిన్స్ కూడా వచ్చేసరికి ఇది వచ్చేసి మన షాప్ పేరుతో వస్తాయండి, సూరత్ బాంబే స్టోర్ తో వచ్చేసి మన సొంత తయారీ లెగిన్స్ అండి.
Yes sir.
వచ్చేసి ఎన్నో రకాల లెగిన్స్ మోడల్స్ ఉంటాయి కదా, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ లెగిన్స్ అండి.
So leggings కి అయితే చాలా మంది కస్టమర్స్ కనెక్ట్ అయ్యారండి.
కింద అయితే ఇట్లా ఎక్స్ట్రా ప్యాచ్ ఇస్తాడండి. అట్లాగే దీనికి వచ్చేసరికి అడ్జస్ట్మెంట్ థ్రెడ్ ఉంటుంది.
Yes sir.
ఇంకా స్పెషల్ ఏంటంటే జనరల్ గా four way leggings four way leggings అంటారు, కానీ ఉండవు. నేను చూపిస్తు చూడండి స్ట్రెచ్ ఎట్లా వస్తుందో. Four way leggings piece to piece guarantee ఇస్తానండి.
చూడండి, రెండు వైపులా సాగే గుణం. Yes sir.
మీరు మా దగ్గర నుంచి ఈ లెగ్గిన్ తీసుకెళ్లి అన్న కస్టమర్ కంప్లైంట్ చెప్తున్నారు బాగాలేదు అంటే మీరు తీసేసుకోండి, డబ్బులు వెనక్కి ఇచ్చేసేయండి. ఎందుకంటే ఈ ఐటమ్ కి పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్తా. అంటే అంత కాన్ఫిడెంట్ గా ఎందుకు చెప్తున్నా అంటే ఇది మన ఓన్ బ్రాండ్, మనం తయారు చేయించిన లెగ్గిన్, అందుకే అంత హెవీ చెప్తున్నాను.
Yes sir.
X L size, double X L size available ఉంది నూట ముప్పై ఐదు రూపాయలు.
Yes sir.
Triple XL size కూడా అవైలబుల్ ఉందండి నూట యాభై రూపాయలు. అట్లాగే యాంకిల్ లెగ్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి. మీరు ఇక్కడ ఒకసారి గమనించినట్టయితే ఇంకా ఏం మోడల్స్ ఉంటాయంటే మీరు ఇక్కడ గమనించవచ్చు. స్కార్ఫ్ ఉంటాయి, స్కార్ఫ్స్ ఉంటాయి.
స్కార్ఫ్స్,
నెక్స్ట్ ప్లాజోస్ ఓపెన్ చేస్తున్నారు మన వాళ్ళు.
palazzos,
palazzos లో రకరకాల varieties, jeggings, night tracks.
jeggings. Okay sir.
Next వచ్చి నైట్ ట్రాక్స్ లో ఇంకా different varieties, T shirts, Patiala ప్యాంట్లు, ప్లాజో ప్యాంట్లు, Leggings, అంటే ఆల్ మోడల్స్ ఆల్ వెరైటీస్ అంటే రకరకాల మోడల్స్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ చూడండి, చాలా చాలా వెరైటీస్ రీస్టాక్ అవుతూనే ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్.
Okay sir. సో ఇవన్నీ చూస్తున్నారు కదా కలెక్షన్.
సో మరిన్ని మోడల్స్ మరిన్ని వెరైటీస్ కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి, లేదు కుదరని పక్షంలో ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
So thanks for watching this video. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you sir.